ఓం శ్రీ గురుభ్యో నమః. జయ గురుదేవ్. నా గురుమా పాదపద్మములకు అనంత కోటి సాష్టాంగ దండ ప్రణామములు సమర్పిస్తూ మన పరమేష్టి గురువు గారైన శ్రీ సహజానంద తీర్థుల వారిచే రచించబడిన శ్రీ గురుగీత నుండి యాభై ఒకటవ శ్లోకము. తస్యై దిశే సతతమంజలిరేష ఆర్యే ప్రక్షిప్యతే ముఖరితో మధుపైర్బుధైశ్చ జాగర్తి యత్ర భగవాన్ గురుచక్రవర్తి విశ్వోదయ ప్రళయ నాటక నిత్య సాక్షి. ఏ దిశలో భగవాన్ గురుచక్రవర్తి జగదోత్పత్తి విలీనాల నాటకమునకు సాక్షిగా ఎరుకలో అంటే జాగరూకుడై ఉండునో ఆ దిశయందు ఎల్లప్పుడూ కర్ణపేయమైన స్తోత్రములచే పుష్పములచే అంజలి ఘటించవలయును. శ్రీనాథాది గురుత్రయం గణపతిం పీఠత్రయం భైరవం సిద్ధౌగం బటుకత్రయం పదయుగం దూతిక్రమం మండలం వీరేశాష్ట చతుష్కషష్టి నవకం వీరావళీ పంచకం శ్రీమన్మాలినీ మంత్రరాజసహితం వందే గురోర్మండలం. శ్రీనాథ ఆది గురుత్రయం, గణపతి, త్రిపీఠం, అష్టభైరవులు, సిద్ధ సమూహం, ద్విపాదాలు, దూతీత్రయం, అష్టవీరేశులు, అరవై నలుగురు యోగినులు, పంచవీరావళి, ఆ నుంచి క్ష వరకు కల మాలినీ మంత్రరాజంతో నిండిన గురుమండలానికి నమస్కారం. అభ్యస్తైః సకలైః సుదీర్ఘమనిలైర్వ్యాధి ప్రదైర్దుష్కరైః ప్రాణాయామశతైరనేకకరణైః దుఃఖాత్మకైర్దుర్జయైః యస్మిన్నభ్యుదితే వినశ్యతి బలీ వాయుః స్వయం తత్క్షణాత్ ప్రాప్తుం తత్సహజం స్వభావమనిశం సేవధ్వమేకం గురుం. ప్రాణాయామమునందు అనేక పద్ధతులను హఠయోగ ప్రక్రియలుగా తెలుపబడినవి. అంతర్కుంభకము, బాహ్య కుంభకము, సమవృత్తి లేక కేవల కుంభకము, భస్త్రిక, శీతలి, భ్రామరి మొదలగునవి. ప్రాణాయామము అభ్యసించ సాధ్యమే కాని ఇది దీర్ఘకాలము అభ్యసించవలసి ఉన్నది. కాగా అనేక విధములైన ప్రాణాయామములు చెప్పబడి ఉన్నవి. ప్రాణవాయువును నిరోధించు ప్రక్రియలు దుఃఖదాయకమైనవి, అవి కష్టమైనవి. క్రమము తప్పిన బాధాకరమగు వ్యాధులకు కారణము కాగలవు. ఇది సిద్ధుల పర్యవేక్షణలో అభ్యసించుట శ్రేయస్కరము. క్రమవిరుద్ధమైన ప్రాణాయామ అభ్యాసము వలన జటిలమైన హానికరములైన వ్యాధులు వచ్చుటకు ఆస్కారము కలదు. కాన సాధకులు జాగరూకులై సతతము గురుదేవులను సేవించిన సరళమైన సహజమైన ఫలితము ప్రాప్తించగలదు. స్వదేశికస్త్యైవ శరీరచింతనం భవేదనంతస్య శివస్య చింతనం స్వదేశికస్త్యైవ చ నామకీర్తనం భవేదనంతస్య శివస్య కీర్తనం.
శ్రీ గురుదేవుల రూపమును సదా చింతన చేయుచుండిన సదాశివుని చింతించినట్లే యగును. మనము శ్రీ గురుదేవుల నామము కీర్తన చేయుచుండిన సహజముగా పరమేశ్వరుని కీర్తించినట్లే యగును. యత్పాదరేణు కణికా కాపి సంసారవారిదేహి సేతు బంధాయతే నాథం దేశికం తముపాస్మహే. శ్రీ గురుదేవుల చరణ సరోజ ధూళి అందలి ఒక్క రేణువు ఈ సంసార రూపమగు సాగరమును దాటించగల సేతువుతో సమానము కాన సదా శ్రీ గురుదేవులను ఉపాసన చేయుచుండుము. యస్మాదనుగ్రహం లబ్ధ్వా మహదజ్ఞానముత్స్రజేత్ తస్మై శ్రీదేశికేంద్రాయ నమశ్చాభీష్ట సిద్ధయే. ఎవని అనుగ్రహ ప్రాప్తి వలన గాఢమైన అజ్ఞానము నుండి ముక్తి పొందగలుగుచున్నామో ఆ గురుదేవులను అభీష్ట సిద్ధి ప్రసాదించమని వేడుకొనుచున్నాము. పాదాబ్జం సర్వ సంసార దావానల వినాశకం బ్రహ్మరంధ్రే సితాంభోజ మధ్యస్థం చంద్రమండలే. జగద్వాసనారూపమైన దావానలమును నివారించు శక్తి శ్రీ గురుదేవుల పాదపద్మమందు కలదు. బ్రహ్మరంధ్రమున చంద్రమండల మధ్యనున్న శ్వేతకమలముపై గల గురుచరణములపైననే ధ్యానముంచవలెను. అకఠాది త్రిరేఖాబ్జే సహస్రదళమండలే హంస పార్శ్వ త్రికోణే చ స్మరే తన్మధ్యగం గురుం. రెండవ ధ్యానము. అ క ఠ మూడు రేఖలతో ఏర్పడిన పద్మముపై సహస్రదళ మండలమున హంస ప్రక్కన త్రికోణముల మధ్యనున్నటుల గురుదేవులను ధ్యానించవలయును. సకల భువన సృష్టి కల్పితాశేష పుష్టి నిఖిల నిగమ దృష్టి సంపదాం వ్యర్థ దృష్టి అవగుణ పరిమార్ది తత్పదార్థైక దృష్టి భవగుణ పరమేష్టిర్మోక్ష మార్గైక దృష్టి సకల భువన రంగస్థాపనా స్తంభయష్టి సకరుణ రసవృష్టి సత్వమాలా సమిష్టి సకల సమయ సృష్టి సచ్చిదానంద దృష్టి నివసతుమయి నిత్యం శ్రీ గురోర్దివ్య దృష్టి. శ్రీ గురుదేవుని దివ్య దృష్టి నాపై ఎప్పుడూ ఉండుగాక. ఆ దృష్టి ప్రపంచం మొత్తాన్ని సృష్టిస్తుంది. అన్ని సంకల్పాలకు పుష్టినిచ్చి వేదములన్నింటినీ తెలుసుకునే శక్తిని ప్రదానం చేస్తుంది. భౌతిక సంపదల ఎడల మోహాన్ని తగ్గించి దాని యొక్క వ్యర్థత్వాన్ని బోధిస్తుంది. అన్ని అవగుణాలను పరిమారిస్తుంది. సర్వం శ్రీ గురుచరణారవిందార్పణమస్తు.